నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిది ఈరోజు. బాల్యం నుంచి ఇప్పటి వరకు నేను గమనించిన, గుర్తించిన, గుర్తుపెట్టుకున్న ఇతర అంశాలు చాలా చాలా విషయాల్ని నా ఆటోబయోగ్రఫీగా వ్యక్తపరచదలుచుకుని ఈ వీడియో చేస్తున్నాను. దీన్ని విభాగాలు విభాగాలుగా నా జ్ఞప్తికున్న మేరకు పొందుపరుస్తాను. దీనివల్ల ఎంతో కొంతమందికి కొంత అవగాహన, ఆలోచన, నా అనుభవాల పరిచయం ఏర్పడుతుందని, ముఖ్యంగా నాకు నేనే మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేసుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుందని నా యూట్యూబ్ ఛానల్ మాధ్యమం ద్వారా ఈ ప్రయత్నాన్ని చేస్తున్నాను. నా జననం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ఆరు, నెల్లూరు మా స్వస్థలం. అక్కడి నుంచి ఐదు మంది పిల్లల్లో నా సంఖ్య మూడు. తల్లిదండ్రులు, తండ్రి రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు, అమ్మ హౌస్ వైఫ్. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని చాలా పేదరికం నుంచి మొదలుపెట్టారు. ఎంత పేదరికం అంటే మా నాన్నగారికి కాలికి చెప్పులు వేసుకోవడం అంటే ఎస్ఎస్ఎల్సి అయిపోయిన తర్వాత కూడా చెప్పులు వేసుకోవడం అనేది ఒక తీరని కోరిక. ఇక అమ్మ అయితే మెచ్యూర్ అయినప్పుడు వాళ్ళ అన్నయ్య పంచకి పురికోస కట్టుకొని పావడాగా కట్టుకున్నంత దీనావస్థ. కానీ మమ్మల్ని పోషించడానికి మాత్రం వాళ్ళు శతసహస్ర విధాలా ప్రయత్నించి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి కంటే పదింతలు మెరుగ్గా మా పెంపకం జరిగింది. మేము అందరిలాగే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాము. స్కూల్లో గురువులు నేర్పిన పాఠాలతోనే పరీక్షలన్నీ రాసాము. కానీ ట్యూషన్లకు వెళ్ళే ఆలోచన కానీ ఆర్థిక స్తోమత కానీ మా కుటుంబానికి ఉండేది కాదు. అయినా కూడా మా ఐదు మందిలో మేమే చదువులో పోటీ పడుతూ ఉండేవాళ్ళం. ఎవరి ఘనత వాళ్ళు వీలైనంత వరకు మాకు సంతృప్తి కలిగినంతగా మేము ప్రయత్నించాం. పైపెచ్చు మా నాన్న ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడు, ఏదన్నా మార్కులు సరిగా రాలేదని బాధపడితే పిండి కొద్దీ రొట్టె నాయన, మనం ఎలా చదువుకున్నామో అలాగే ఫలితం వస్తుంది కానీ దానిలో బాధపడేది ఏముంది అని బుజ్జగించినట్టుగా మందలించేవాడు అనమాట.